జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం నిద్రించే ముందు పఠించవలసిన శక్తివంతమైన హనుమంతుని శ్లోకంను అర్థంను తెలుసుకుందాం. రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేహ్య స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఈ స్తోత్రంను ప్రతిరోజు నిద్రించే ముందు పఠించడం వల్ల దుస్వప్నాలు, పీడకలల భయాల నుండి రక్షణ కలిగి మంచి నిద్ర కలుగుతుంది. ఈ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. రామం స్కందం అనగా శ్రీరాముడు సుబ్రహ్మణ్య స్వామి, హనుమంతం అనగా హనుమంతుడు, వైనతేయం అనగా గరుత్మంతుడు, వృకోదరం అనగా భీముడు. వీరందరి నామాలను ఎవరు నిద్రించే ముందు పఠిస్తారో వారికి దుస్వప్నాల భయం ఉండదు అని అర్థము. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీ.